VS369TV న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లాలోని వినీతా గౌడ్ గత కొన్ని రోజుల నుండి ఓ గృహం నిర్మించింది. మేము భిక్షాటనం చేసి ప్రోగ్రాంలు చేసిన డబ్బులు ఆమె దగ్గరే పెట్టాం. వినీతా గౌడ్ మా డబ్బులతో ఇల్లు కట్టించి ఈ ఇల్లు మీదే అని చెప్పింది. మా కష్టార్జితం డబ్బులు ఆమె చేతిలోనే పెట్టాం. ఇప్పుడు ఆమె ఇల్లు అమ్ముకొని మాకు అన్యాయం చేసింది. మీరు ఎవరో నాకు తెలీదు అంటుంది. వినీతా గౌడ్ మమ్మలను చంపుతానని బెదిరిస్తున్నారు. మాకు వారి నుండి ప్రాణాపాయం ఉందని కొనిదాల వర్షిని, దీక్షిత, ఝాన్సీ, హర్షిత, సుకన్య, స్నేహ, గీతు, జూలీ, ఆఫ్రిన్, లస్సీ వీరందరూ మమ్మలను ప్రాణాపాయ స్థితి నుండి కాపాడాలని కోరుతున్నారు. అలాగే మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా నంద్యాల ఎస్పీని కోరడమైనది.
నా పేరు వర్షిణి, మేము ఉండేది పాణ్యము, నా సొంతూరు కొనిదేడండి. మేము గత 6 సంవత్సరాల నుంచి 5 ఏళ్ళు వినీతా గౌడ్ ఆమె దగ్గర మేము ఉండేవాళ్ళమండి. మా గురువు తను. మేము అక్కడ ఆమె మా గురువు అయితే మేము తన శిష్యురాలమండి. మేమందరం ఇక్కడ. ఆమె ఏం చేసిందంటే గత కొద్ది రోజుల నుంచి రోజు మేము భిక్షాటన చేసేవాళ్ళము, డ్యాన్స్ ప్రోగ్రామ్ ఆడేవాళ్ళమండి. మేము గత కొన్ని రోజుల నుంచి డబ్బులు భిక్షాటన చేసిన డబ్బులు, ప్రోగ్రామ్ ఆడిన డబ్బులు అన్నీ ఆమెకు తెచ్చి ఇచ్చేవాళ్ళమండి. ఆమె సొంతంగా ఒక గృహం నిర్మించుకుంది, పైన కింద వేసుకుంది. అప్పుడు ఆమె గృహం నిర్మించుకునేటప్పుడు అంతా మనకే నాన్న అని చెప్పి మేము 6 మంది ఉండేవాళ్ళమండి. తన కింద శిష్యురాలము. మేము ప్రోగ్రామ్ డబ్బులు, భిక్షాటన చేసిన డబ్బులు అని తనకి ఇచ్చేవాళ్ళము. ఆమె సొంతంగా ఇల్లు కట్టుకొని మీకే ఈ ఇండ్లు అంతా అని చెప్పి ఇప్పుడు ఆమె వేరే బ్యాచ్లోకి జాయిన్ అయ్యి, ఇంతవరకు మా బ్యాచ్లో ఉండేది, వేరే బ్యాచ్లోకి జాయిన్ అయ్యి ఇప్పుడు ఏం చేసిందంటే ఆమె ఇండ్లు వేరే వాళ్ళకి అమ్మి మీరెవరో మాకు తెలియదు అన్నట్టుగా ఆమె వేరే బ్యాచ్లోకి అయింది. మేము ఇన్ని రోజులు సంపాదించుకొచ్చిన డబ్బులంతా ఆమెకి ఇచ్చాము. మాకు సర్జరీ చేపించలేదు, మాకు టెస్ట్ పెట్టలేదండి. మా డబ్బులు అంతా తినింది. ఈ పిల్ల జాబ్ చేసిన డబ్బులన్నీ ఇచ్చింది. ఈ పిల్ల ప్రోగ్రాలు కష్టపడని డబ్బులన్నీ ఇచ్చిందండి. మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నామండి.
ఏ విధంగా అయినా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
అదే విధంగా ఇప్పుడు ఆమె గురువు ఆమె మా నాని ఆమె గురువు, మా నాని హిందూ అండి, పానెం హిందూ నాయకు. ఇప్పుడు ఆమె గురువును ఎలాగైతే లేనిపోని నిందలు ఎలా పుట్టిస్తుందో, అడగంది కూడా అడిగిందని చెప్తుందో, ఇప్పుడు మేము కూడా ఇప్పుడు ఆమె గురువు ఆమెను ఎలా 10,000 నెలకు ఎలాగైతే అడిగిందో, ఇప్పుడు మా గురువు కూడా మమ్మల్ని నెలకు 20,000, 10,000, 5,000 ఇవ్వమని అడిగేదండి. మేము ఒకవేళ ఇవ్వలేదనుకో మా ఇంటి దగ్గరకు వచ్చి మా గొడవ గొడవ చేసేది. మా ఇంటి దగ్గర వచ్చి మా నాన్న వాళ్ళు మా బంధువులు అందరూ వచ్చి అడిగితే వాళ్ళకి లంగాలు ఎత్తి చూపించడము, గబ్బు గబ్బు లేపడము, మేము ఫోన్లు తీయకపోతే మా ఫోన్లో వాయిస్ మెసేజ్ బెదిరించేది, అవన్నీ చెప్పేదండి.
బెదిరిస్తుంది.
మా నాన్నని మొగోడు మొగోడు అంటుంది, ఆమె కూడా మొగోడే అండి. ఫస్ట్ ఒకప్పుడు ఎట్లా వచ్చిందో ఆమె కూడా చూసుకోవాలి కదండి. ఇప్పుడు మేమందరము మేము కోరేది ఒకటే అండి, ఎస్ఐ, సిఐ, డిఎస్పి అందరికీ మేము కోరేది ఒకటే అండి, మాకు న్యాయం చేయాలి.
మాకు న్యాయం ఏ విధంగా మాకు
మా డబ్బులు ఇన్ని రోజులు తినింది, మాకు న్యాయం చేయాలి.
మా డబ్బులు అన్నీ తినిందండి.
కావాలని కోరుకుంటున్నాం సార్.
మాకైతే పానెం ఆసీనా, పానెము వినీత, నంద్యాల వాళ్ళంతా ఒక బ్యాచ్ చేరి మా ఇంటి దగ్గరికి వాళ్ళు మొగలను తీసుకొచ్చి మొగలకు గడ్డల మిసాలు గీకి టోపన్లు పెట్టించి మా ఇంటి దగ్గరికి నైట్ పూట పంపించే వాళ్ళు, మమ్మల్ని కొట్టించే వాళ్ళండి.
వినీత గౌడ్, దీపారెడ్డి, సంగీత వీళ్ళందరితో మాకు ప్రాణహాని
మేము ఫోగ్రాలకు ఆడినా కూడా ఫోగ్రాల దగ్గరికి మొగలను పంపించి కొట్టించే వాళ్ళండి. మాకైతే వాళ్ళ వల్ల ప్రాణహాని ఉందండి. మాకు దయచేసి
ఉంది.
దయచేసి తప్పక న్యాయం చేయండి.
తప్పక న్యాయం చేయాలని సిఐను, డిఎస్పిని, ఎస్ఐని అందరినీ కోరుచున్నాం. 3 డేస్ అయిందండి, మేము రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం, మాకు ఎవరు న్యాయం చేయట్లేదు. మాకు ఏ అధికారులు మాకు స్పందన చర్చించట్లేదు.
మాకు ఇంతవరకు అమ్మాయి ఇట్లా చేసింది సార్.
మాకు న్యాయం చేయాలని మేము కోరుచున్నామండి.
మాకేం అవసరం లేదు. మేము సంపాదించిన డబ్బు, మేము ఆడిన డాన్సుల డబ్బులు అవన్నీ మాకు ఇస్తే చాలు. ఆమెతో మాకు అవసరం లేదు.
మేము పాండంలో ఉంటాం 25 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఆ వినీత అనే అమ్మాయి నా దగ్గర 14 ఏళ్ళు ఉంది. 14 ఏళ్ళ సంవత్సరాల నుంచి ఉండి ఇప్పుడు నా దగ్గర నుంచి పోయి 4 రోజులైంది. వేరే వాళ్ళ హైదరాబాద్ వాళ్ళ బ్యాచీలోకి పోయి నన్ను ఎట్ట పడితే ఎట్ట మాట్లాడి, ఇక నన్ను మొగోడు అంటుంది, నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారంటది, ఇన్ని మాటలు మాట్లాడుతుంది. నా దగ్గర ఉండి ఇన్ని సంవత్సరాలు సంపాదించుకొని నా దగ్గర నుంచి పోయి ఇన్ని మాటలు మాట్లాడుతుంది. ఇప్పుడు నాకు 5,000 10,000 ఇచ్చినాను అంటుంది. 5,000 10,000 నాకు ఇచ్చినప్పుడు తన శిష్యులు కూడా ఉన్నారు. తన శిష్యులు 10 మంది ఉన్నారు. 10 మంది నాకు సంపాదించి ఇచ్చినట్టు తనకు కూడా సంపాదించి ఇచ్చుంటారు కదా. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు అన్యాయం? ఇది లేనిపోయిన కేసులను పెట్టి అధికారుల దగ్గరకు పోయి అధికారులకు లేనిపోయిందంత చెప్పి వాళ్ళని నమ్మించేటట్టు చేసి నన్ను కొట్టినారు. నా చేతులు ఇరిగినాయి, నా కాళ్ళు ఇరిగినాయి అంటుంది. చేతులు ఇరిగిలా కాళ్ళు ఇరగలేదు, అంత డూబు, అంత డూబు, చేతులు లేవు కాళ్ళు లేవు, ఈ కట్టులన్నీ మోసం, దగ, అదంతా కుట్ర. వాడే ఒక మొగోడు, వాడే నలుగురు ఐదు మొగోళ్ళు పెట్టుకొని ఒక్కొక్క మొగోడు కారు 2-2 లక్షలు తీసుకున్నాడు. గోపారం మొగన్ దగ్గర, రహు దగ్గర 2 లక్షలు, శివగాని దగ్గర 2 లక్షలు, గోపారం ఆ పిల్లంది కూడా. అది పాలకీడు ఆర్మీ పిల్లడు, ఆర్మీ పిల్లల దగ్గర మబ్బుల దగ్గర 2 లక్షలు తీసుకుంది. ఆ పంచాయతీలన్నీ చేయకపోతే నన్ను చంపేస్తా అంటది, నువ్వు రావాలంటది, పోలేదు అనుకో నేను నన్ను చంపేసిద్ది, అందుకని నాకు ప్రాణహాని ఉండిద్ది, కొట్టిద్దని వాడు ఆర్మీ మొగోడు.
మాకు ప్రాణహాని ఉంది. హసీనా
వాడు వాడు ఆర్మీకి పోయి 2 సార్లు వెనక్కి వచ్చినాడు. వాని దగ్గర ఆర్మీ బొక్కులు కూడా ఉన్నాయి, ఆర్మీ కూడా ఉన్నాయి. వాడు ఒక పిల్లని తీసుకుపోయి నంద్యాల నుంచి వ్యభిచారం చేసే పిల్లని తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాడు సంసారం చేశాడు ఆ పిల్లతో సంవత్సరం. వాళ్ళ ఇంటికి పోదాం రాండి, వాని ఇంటికి పోయి నేను తోలకపోతే అధికారులు రాండి, నా ఏమిటి పంపించండి, ఏమేమి ఉన్నాయో అన్ని నిరూపిస్తాను. గోపారం పోదాం రాండి, పాలకీడు పోదాం రాండి, వాళ్ళ ఊరు పాపనేనిపల్లికి పోదాం రాండి. చెప్పిన మాట ఏంటంటే అధికారులందరికీ నమస్కరించి చెప్తున్నాను నేను. ఎందుకంటే వాడంతా మోసం, వాడు ఒక మొగోడు, వాడు మొగోడు ఆర్మీకి పోయి వెనక్కి దింకొని వచ్చినాడు. వాడు ఒక పిల్లని తీసుకుపోయి సంవత్సరం సంసారం చేసినాడు. మన ఇంటికి పోదాం రాండి పాపనేనిపల్లికి, నేను నిరూపిస్తాను. అదొకటి. ఆ దీపారెడ్డి అనేవాడు కూడా మొగోడే, వాడు కూడా వాడి నర్సాపేట దగ్గర వానికి పెళ్ళాం పిల్లలు ఉండారు. మాకున్నప్పుడు వానికి ఉన్నారు. వాని ఇంటికి పోదాం రాండి, వాని ఇంటికి పోతే వానికి కూడా ఉన్నారు. వాళ్ళు మొగోళ్ళని పెట్టుకొని వాళ్ళు సంసారం చేసేటప్పుడు మేము మొగోళ్ళు అంటే ఆడవాళ్ళుగా పుట్టినామా మేమేమన్నా? ఫస్ట్ నుంచి మగవాళ్ళమేగా, మధ్యలోనే అందరు చేపించుకుంది. వాళ్ళు మా తలరాత్రులు బాగాలేక మేము వచ్చి మేము ఆడవాళ్ళగా మారినాం. ఫస్ట్ వాళ్ళు మొగోళ్ళే, మేము మొగోళ్ళమే. నమస్కారం.
నేను గత సంవత్సరాల కింద హసీనా అనేటువంటి ఆమె దగ్గర నేను శిష్యురాలుగా ఉన్నాను. నన్ను ఆపరేషన్ చేయించి నీకు ఒక నెల ఇవ్వు నాకు చాలు, నేను అడగను, నేను ఇబ్బంది పెట్టను నన్ను అడిగినందుకు సరే నేను ఆపరేషన్ చేయించుకున్నానండి, నాకు కావాలి కాబట్టి. చేయించుకున్న తర్వాత నుంచి నెలకు 5,000 10,000 ఇచ్చుడే కాక రోజుకి 2,000 3,000 తీసుకురాకపోతే నన్ను బయటికి దొబ్బేది. ఒక తక్కువ జాతిని ఎలాగైతే పూర్వం చూసేవాళ్ళో మమ్మల్ని అలాగే చూసిందండి. నిన్న కానీ మా బ్యాచ్లోకి అవతలని మా దగ్గరికి పంపించి మాకు మాకు గొడవలు పెట్టి మళ్ళీ ఆ బ్యాచ్లోకి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. వీడియోలతో సహా మా దగ్గర ఉన్నాయి. ఈ అమ్మాయి దగ్గర కూడా ఆపరేషన్ చేపిస్తానని తినింది. మేము ఇక్కడ ముగ్గురం కానొచ్చేటువంటి వాళ్ళం, నలుగురం కూడా ఆమె దగ్గరే ఉన్నాము. నన్ను టార్చర్ పెడుతుంటే నేను 2 సంవత్సరాలు రాజమండ్రికి అయితే పారిపోయాను. ఆమె టార్చర్ తట్టుకోలేక నన్ను వినకపోతే నిన్ను నంద్యాలకు తీసుకొని పోయి నా శిష్యుల చేత నీకంటే పెద్దగా ఉన్న వాళ్ళ చేత కొట్టిస్తాననింది. నా బాండ్ల పేపర్ మీద నన్ను కొట్టి బెదిరించి 50,000 50,000 1,00,000 రూపాయలు డిమాండ్ చేసి నాతో సంతకం చేయించుకుంది. నాకు ఫోన్ చేసి ఆ డబ్బులు ఇవ్వకుంటే నీకేం చేస్తాను, నీకు ఇలా చేస్తాను అలా చేస్తాను అని అనడంతో నేనైతే రాజమండ్రికి వెళ్ళిపోయినాను. మళ్ళీ తిరిగి వచ్చాను. నిన్న నైటు మేము నంద్యాల కేసు పెట్టడం జరిగింది. నంద్యాలకు వచ్చి మీడియా ముందు మాట్లాడడం జరిగింది. బనగానపల్లిలో ఒక్కదాన్ని నేను ఉన్నానండి. నిన్న వాళ్ళ ఆలగడ్డ శిరీష వాళ్ళ బ్యాచ్లోకే ఉంది. ఆమె కూడా నిన్న కార్లు వేసుకొని నాకు ఫోన్లు చేసి హసీనా ద్వారా వాళ్ళకి ఫోన్ చేసి నన్ను బెదిరియడం జరిగింది. కార్లు వేసుకొని నా ఇంటి చుట్టుకు వచ్చారండి. నాకు వాళ్ళ నుంచి అయితే చాలా ప్రాణహాని ఉంది. నేను ఒకటే కోరుకుంటున్నాను, మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వమని నేను అదే వేడుకుంటున్నాను. మమ్మల్ని టార్చర్ చేసింది. మాకు స్వతంత్రంగా బతకాలని మాకు ఉంది, మాకు రైట్ ఉంది. చట్టం ఎవరి చుట్టం కాదని వినిత చెప్తుంది కదా, అదే వినిత ఎన్ని ఆగడాలకు పాల్పడిందో పాణ్యంలో వచ్చి విచారణ చేసుకుంటే మీకే తెలుస్తుంది. అధికారులందరూ అందరినీ ఒకే చూపుగా చూడాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.